శ్రీ సాయి గ్రామీణ గానుగ నూనెలు హోమ్ ఫుడ్ పికిల్స్ ని వాడండి, ఆరోగ్యంగా జీవించండి. సంప్రదించండి nine two nine one five eight seven three seven four.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. ఈరోజు కరీంనగర్లో కొత్త ట్రాఫిక్ రూల్స్ మొదలు కాబోతున్నాయి. నిన్న మనం మొత్తం కూడా వీడియో చేయడం జరిగింది ఈ రోజు నుండి అని చెప్పేసి. సో ఈ రోజు అది అమలులోకి రాబోతుంది. ఈరోజు ఉదయం నుండి కూడా కరీంనగర్లో ఉన్నటువంటి చాలా చౌరస్తాల్లో ఎక్కడికక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలు అన్నీ కూడా ఎవరైతే ట్రాఫిక్కి వ్యతిరేకంగా అంటే ట్రాఫిక్కి విరుద్ధంగా చేసినటువంటి వారిపైన ఈరోజు ఆ సీసీ కెమెరాల ద్వారా చలాన్లు పడబోతున్నాయి. అయితే ముఖ్యంగా చాలామంది అడుగుతున్నారు, ఈ సీసీ కెమెరాల ద్వారా ఎలాంటి తప్పులు అంటే ట్రాఫిక్లో ఎలాంటి రూల్స్ అతిక్రమిస్తే చలాన్లు పడతాయని చెప్పేసి చాలామంది కూడా అడుగుతున్నారు. సో నేను అది ఇప్పుడు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మొత్తానికైతే ఏడు ఏడు మిస్టేక్స్ చేస్తే మాత్రం ఆ ఏడు మిస్టేక్ల ద్వారా ఆ ఏడు మిస్టేక్లను సీసీ కెమెరాలు గమనించి ఆటోమేటిక్గా వారిని ఫోటో తీసి ఆయా వాహనాలకు ఈరోజు ట్రాఫిక్ చలాన్లు వేయబోతున్నాయి. అది ఈ రోజు నుండి కూడా అమలు కాబోతుంది. ఆల్రెడీ ఈరోజు ఉదయం నుండి కూడా సీసీ కెమెరాన్ని కూడా యాక్టివేట్ అయ్యాయి. కంట్రోల్ రూమ్ నుండి కూడా చాలామంది సిబ్బంది దీన్ని కమాండింగ్ చేస్తున్నారు. ఎక్కడికక్కడ చూస్తూ ఆల్రెడీ చలాన్లు కూడా వేస్తున్నారు. ఇంతకీ ఆ ఏడు మిస్టేక్స్ ఏంటి? మొదటి వచ్చేసి వితౌట్ హెల్మెట్. మనకు తెలుసు చాలామంది కూడా హెల్మెట్ లేకుండా వెళ్తారు. గతంలో చూసుకుంటే చాలామంది ట్రాఫిక్ పోలీసులు దీన్ని కెమెరాలతోని వాళ్ళు ఫోటోలు తీసేవారు. ఎక్కువ శాతంగా చాలామంది వాహనదారులకు ఎక్కువ ఫైన్లు పడేది కూడా ఈ వితౌట్ హెల్మెటే. సో ఈ సీసీ కెమెరాల ద్వారా పడే పడేటువంటి చలాన్లో ఈ వితౌట్ హెల్మెట్ ఒకటి, అదేవిధంగా సీట్ బెల్ట్ ఒకటి, కారులో వెళ్తున్న వాళ్ళు సీట్ బెల్ట్ లేకపోవడం అదొకటి, మూడు వచ్చేసి సెల్ ఫోన్ డ్రైవింగ్, నాలుగు రాష్ డ్రైవింగ్, అదేవిధంగా ఐదు వచ్చేసి రాంగ్ రూట్ డ్రైవింగ్, అదేవిధంగా ఆరు వచ్చేసి ట్రిపుల్ రైడింగ్, అదేవిధంగా ఏడు వచ్చేసి సిగ్నల్ జంప్. ఈ ఏడు మిస్టేక్ చేసినట్లయితే ఎవరైతే ఈ ఏడు మిస్టేక్స్ని చేసినటువంటి వాహనదారులు ఉంటారో వారందరికీ కూడా సీసీ కెమెరాల ద్వారా ఆటోమేటిక్గా ఆ ఫొటోస్ అన్నీ పడతాయి. వారి వాహనాలకు చలాన్లు కూడా పడబోతున్నాయి. ఈరోజు ఉదయం నుండి కూడా యాక్టివేట్ అయ్యాయి ఆ సీసీ కెమెరా అన్నీ కూడా. ఇప్పటికే చాలామంది కూడా ఫైన్ వేసినట్టు కూడా మనకు సమాచారం అందుతుంది. Rash driving, cell phone driving, wrong route driving, signal jump, without helmets, without seat belt, ఇవన్నీ మిస్టేక్స్ ఎవరైతే చేస్తారో వాళ్ళందరూ కూడా ఆటోమేటిక్గా ఫైన్లు పడబోతున్నాయి. అయితే చాలామంది కూడా ఎక్కువ అంటే ఇవి ఉంది కాబట్టి ఎక్కువ ట్రాఫిక్ పోలీసులు ఈ రోజు నుండి ఫోటోలు తీయకపోవచ్చు. అంటే ఉంటారు, ట్రాఫిక్ పోలీసులు ఉంటారు, వారు ఎక్కువ గస్తీ కాస్తుంటారు. ఉన్నప్పటికీ కూడా సీసీ కెమెరాల ద్వారా ఆటోమేటిక్గా ఫోటోలు పడుతున్నాయి కాబట్టి చాలామంది పోలీసులు ఎక్కువగా ఉండకపోవచ్చు, ఉండినా కూడా ఫోటోలు తీయకపోవచ్చు. ఇలా అని చెప్పేసి చాలామంది కూడా ఫోటోలు తీయట్లేదు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా ర్యాష్ డ్రైవింగ్ కానీ, సిగ్నల్ జంప్ కానీ, ట్రిపుల్ రైడింగ్ కానీ, వితౌట్ హెల్మెట్ కానీ చేసినట్టయితే మీకు తెలియకుండానే చలాన్లు కూడా పడిపోతున్నాయి. ఈరోజు కూడా అది యాక్టివేట్ అయిపోయింది. కరీంనగర్ సిపి గౌస్ ఆలం ఇప్పటికే దీనిపైన పర్యవేక్షించారు. దీనిపైన రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ అధికారులతోని ఈ ట్రాఫిక్ విషయంలో అంటే ఇది ముఖ్యంగా పౌరుల భద్రత, ట్రాఫిక్ నియంత్రణ ఇదంతా చేసే విధంగా కూడా ఈ అంతా కూడా చేయడం జరుగుతుంది ఈరోజు. సో మొత్తానికైతే ట్రాఫిక్లో ఎవరైతే రూల్స్ క్రాస్ చేసినట్టయితే ఈ రోజు నుండి వారికి మోత మోగనుంది. కెమెరా పర్సన్ పిట్టల ప్రవీణ్తో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్ నుండి.